Good evening, welcome to Bigg Boss updates. Bigg Boss season nine వీడియోల్లో భాగంగా సంజన జర్నీని కూడా చూపించారు. కాకపోతే అందరికంటే లాస్ట్లో చూపించారు. ఈ రోజు ఎపిసోడ్లో చివరిలో సంజన జర్నీ రానుంది. ఇందుకు సంబంధించిన ప్రోమో తాజాగా రిలీజ్ చేశారు. తన బిడ్డ అలరిక్ ఉన్న ఫోటోను చూసి సంజన ఎంతో ఎమోషనల్ అయింది. నిజంగా ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ అందరికీ ఒక ఏదో ఒక టైంలో జరుగుతూనే ఉంటాయి. అరగంటలో వస్తానని నీకు చెప్పి ఇక్కడికి వచ్చేశాను, కానీ వంద రోజులకు అయినా ఇంటికి రాలేదు అంటూ సంజన చెప్పిన డైలాగు నిజంగా గుండెల్ని పిండేసింది. Bigg Boss Season నైన్లో అసలు ఆటని రసవత్తరంగా మార్చిన ప్లేయర్ ఎవరు అంటే ఖచ్చితంగా సంజన అని చెప్పాలి. ఎందుకంటే చప్పగా సాగిపోతున్న షోని ఒక్క గుడ్డు దొంగతనంతో ఆడియన్స్లో హోరెత్తిపోయేలా చేసింది సంజన. ఆ తరువాత తన మాట ఆటతో అందరినీ ఫిదా చేసింది. మధ్యలో వైల్డ్ కార్డ్ ఎంట్రీల తర్వాత సంజన ఆట తగ్గినా చివరి మళ్ళీ చివరి రోజుల్లో రీతు డెమోన్లపై అరిచి తను మాటల యుద్ధం దెబ్బకి సంజన టాప్ ఫైవ్లోకి వచ్చింది. ఇక ఈ రోజు ఎపిసోడ్లో సంజన జర్నీ చూపించబోతున్నారు. ఇప్పటికే ఇమాన్యుయల్, తనుజ, డెమోన్ జర్నీలు వీడియోలు చూపించేశారు. ఈ రోజు ఎపిసోడ్లో మొదట కళ్యాణ్, తర్వాత సంజన వీడియోలు రానున్నాయి. గార్డెన్ ఏరియాలో పెట్టిన తన జ్ఞాపకాలను చూసి సంజన బాగా ఎమోషనల్ అయింది. ముఖ్యంగా తన బిడ్డ ఫోటో చూసిన సంజన ఏడ్చేసింది. అలరిక్ మమ్మీ ఇంట్లో లేదురా సారీ అంటూ బాగా ఏడ్చేసింది అంటూ ఎంతో భావోద్వేగానికి గురైంది. ఇక రథం ఎక్కిన సంజన తన ఆట గురించి బిగ్ బాస్ ఒక ఎలివేషన్ స్టార్ట్ చేశాడు. సంజన టాప్ గేర్లో ఆట మొదలుపెట్టి టాప్ ఫైవ్కి చేరిన మీ ప్రయాణంలో మీరెంతో డ్రామా ఉంది. సీజన్ నైన్ మొదటి కెప్టెన్గా నిలిచి ఆరంభం నుంచి ఆటని మీ చేతుల్లోకి తీసుకున్నారు. ఇంట్లో ఏది జరిగినా సరే అది మీ వల్లే జరగాలి లేదా అది మీకోసమే జరగాలి అన్నట్లుగా తయారై చేశారు. ఇంట్లో ఏది జరిగినా సరే అలానే ఉండేది. మొదట గుడ్డు దొంగతనంతో స్టార్ట్ చేసి తరువాత బట్టలని, తినే వస్తువులు, ఫ్రూట్స్, బనానాస్, ఇంకా మిల్క్ ప్యాకెట్స్ మీ అల్లరితో మీ కొడుకు ఇమాన్యుయల్తో కలిసి ఎన్నో రెట్లు చేశారు. అందరిలో ఒకరుగా ఉంటే ప్రత్యేకత ఏముంది? టాస్కుల్లో మీరు పోటీ పడిన సంచాలకులుగా ఉన్న సంజన ఎక్కడుంటే అక్కడ ఏదో మ్యాజిక్ జరిగినట్లే ఉంటుంది. ప్రజల్లో కూడా ఆసక్తిని కలిగించారు. ఒక్కసారిగా మీరు ఒక మాటపై నిలబడితే అవతల మీ కొడుకు కాదు ఎవరున్నా సరే తగ్గేదిలే అన్నట్టుగా ఉండేది పరిస్థితి.
ఇంట్లో ఏది జరిగినా సరే అది మీ వల్లే జరగాలి అన్నట్లుగా తయారైపోయింది మొత్తానికి. ఈ ఇంట్లో మీరు సాగించిన ప్రయాణానికి ఏదో ఒక రోజు చూసి మీ బాబు ఎంతో గర్వపడతారు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఈ మాటలకి సంజన కండ్ల ఏడ్చేసింది. మరోవైపు కళ్యాణ్ జర్నీపై కూడా బిగ్ బాస్ భారీ ఎలివేషన్ ఇచ్చాడు. మీరు సామాన్యుడు కావచ్చు, కానీ మీ కథ మాత్రం సామాన్యమైనది కాదు అంటూ నిజంగా గూస్ బంప్స్ తెప్పించేలాగా ఉంది కళ్యాణ్ వీడియో. ప్రస్తుతానికైతే విన్నర్ రేస్లో కళ్యాణ్, తనుజ మధ్య గట్టి పోటీ ఉంది. ఓటింగ్ పరంగా ప్రస్తుతానికి కళ్యాణ్ లీడ్లో ఉన్నట్లు తెలుస్తుంది. సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా కళ్యాణ్కే సపోర్ట్ దొరికి దానివల్ల కొంత మైలేజ్ కళ్యాణ్కే దక్కేలా ఉంది. సెకండ్ ప్లేస్లో తనుజ ఉంది, థర్డ్ ప్లేస్లో ఇమాన్యుయల్, ఫోర్త్ ప్లేస్లో డీమన్ అండ్ లాస్ట్ ప్లేస్లో సంజన ఉన్నట్లు తెలుస్తుంది. మీ అభిప్రాయం ప్రకారం Bigg Boss title nine Telugu season నైన్లో ఎవరు గెలుస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.